మాఘశుద్ధ పున్నమి వెన్నెల్లో sammakka sarakka దేవతలు గద్దెలపై కొలువుతీరే గడియలు ఆసన్నమవుతున్నాయి. ఇప్పుడు అన్ని దారులు మేడారం వైపే దారితీస్తున్నాయి. వనం జనంతో నిండిపోతుంది. ఇక రేపటి నుంచి medaram jatara ప్రారంభం కానుంది. మేడారం జనగుడారంగా మారిపోయింది. భక్తకోటి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే మాఘశుద్ధ మంచి గడియలు వచ్చేశాయి. ఆదివాసీ ఆచార సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే మహాజాతర కోసం మేడారం ముస్తాబైంది. వరంగల్కు నూట పది కిలోమీటర్ల దూరంలో మేడారం కీకారణ్యంలో ప్రతి రెండేళ్లకోసారి ఈ జాతర జరుగుతుంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జాతర నిర్వహిస్తున్నారు. మొదటి రోజు ఇరవై ఒకటవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మను, కొత్తగూడ మండలం పునుగుండ్ల నుంచి పగిడిద్దరాజును, తాడ్వాయి మండలం కొండాయి నుంచి గోవిందరాజును గద్దెలపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. ఇక ఇరవై రెండవ తేదీన సమ్మక్కను చిలుకలగుట్ట నుంచి ఆదివాసీ ఆచార సాంప్రదాయాల ప్రకారం తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. శుక్రవారం దేవతలకు భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. శనివారం దేవతలు వనప్రవేశం చేస్తారు. ఈ నాలుగు రోజులు మేడారం జనారణ్యంగా మారిపోతుంది. సమ్మక్క సారలమ్మ ఆగమనంతో మొదలుకొని దేవతలను గద్దెల వద్ద ప్రతిష్ఠించడం, వనదేవతల పూజలు, వనప్రవేశం వంటి ఘట్టాలు అత్యంత ఆసక్తికరంగా సాగుతాయి. ఈసారి జాతరకు అన్ని తానే ఏర్పాట్లు చేశారు స్థానిక మంత్రి ఆదివాసీ బిడ్డ సీతక్క. ఉచిత బస్సు పథకం ద్వారా పెద్ద ఎత్తున మహిళలు జాతరకు తరలివస్తారని అంచనా వేస్తున్నామని, వాళ్లకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట బస్సు నిలయంలో మేడారం వెళ్లే భక్తులకు పోలీస్ అవగాహన కల్పిస్తున్నారు. మహాజాతర నేపథ్యంలో భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అప్రమత్తతపై పలు సూచనలు చేశారు. చిన్నపిల్లలు, ఆభరణాలు, డబ్బు వంటి విలువైన వస్తువుల సంరక్షణతో పాటు ప్రధానంగా భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరించారు. లక్షలాది మంది తరలివచ్చే మేడారం జాతరకు ప్రైవేట్ వాహనాల్లో వెళ్లి ప్రమాదాలకు గురికాకుండా ఉండాలని, సురక్షిత ప్రయాణం కోసం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించాలని మేడారానికి వెళ్లే భక్తులకు ఈ సందర్భంగా పోలీసులు, ఆర్టీసీ సిబ్బంది తెలిపారు.